అందరికీ నమస్కారం అండి. మన ఛానల్కి స్వాగతం. మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు మహనీయుల జీవిత కథలు, బాలలకు నీతి కథలు, career guidance, motivational speeches, life style videos ఈ విధంగా డైలీ అప్లోడ్ అవుతూ ఉన్నాయి. మరి మీరు కూడా మా ఛానల్ చూడాలంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, అదేవిధంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మరి ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎండ్లూరి సుధాకర్ గారి జీవిత చరిత్రను తెలుసుకుందాం. ఆచార్య ఎండ్లూరి సుధాకర్ గారు ఈయన ఇరవై ఒకటి ఒకటి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో జన్మించారు. ఇరవై ఒకటి జనవరి రెండు వేల జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై రెండులో ఆయన మరణించారు. జనవరి ఇరవై ఒకటి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిన నిజామాబాద్లోని పాముల బస్తీలో తన అమ్మమ్మ గారి ఇంట్లో జన్మించారు. ఇతడు కేంద్ర సాహిత్య అకాడమీ జ్యూరీ సభ్యుడు, తెలుగు మహి తెలుగు సలహా మండలి సభ్యుడు, తెలుగు అకాడమీ సభ్యుడు, తెలుగు విశ్వవిద్యాలయం ఈసీ మెంబర్ సభ్యులు, హిందీ, ఉర్దూ కవితలు, ఉర్దూ పద్యాలు, లఘు చిత్రాల అనువాదకుడు. ప్రస్తుతం హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం తెలుగు విభాగంలో సీనియర్ ప్రొఫెసర్గా ఒకప్పుడు ఆయన పనిచేశారు. ఆచార్య ఎండ్లూరి సుధాకర్ గారి బయోగ్రఫీ చూద్దాం. జననం జనవరి ఇరవై ఒకటి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది. పూర్తి పేరు ఎండ్లూరి సుధాకర్. జన్మించిన ప్రదేశం నిజామాబాద్లోని పాముల బస్తీ. మరణం ఇరవై ఎనిమిది జనవరి రెండు వేల ఇరవై రెండు. మరణించిన ప్రదేశం హైదరాబాద్. మరణ కారణం గుండెపోటు. వృత్తి కేంద్రీయ విశ్వవిద్యాలయం హైదరాబాదులో ఆచార్యుడిగా పదవీ బాధ్యతల నిర్వహణ. బాల్యం. ఆచార్య ఎండ్లూరి సుధాకర్ జనవరి ఇరవై ఒకటి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో నిజామాబాద్లోని పాముల బస్తీలో తన అమ్మమ్మ గారి ఇంట్లో జన్మించారు. ఎండ్లూరి దేవయ్య శాంతాబాయిలకు ప్రథమ సంతానం. వీరికి ఇద్దరు తమ్ముళ్ళు, ఇద్దరు చెల్లెళ్ళు. విద్యాభ్యాసం హైదరాబాద్ వీధి బడిలో ప్రారంభమైన చదువు విశ్వవిద్యాలయం వరకు హైదరాబాదులోనే కొనసాగింది. నల్లకుంట ప్రాచ్య కళాశాలలో ఓరియంటల్ విద్య, ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఎంఏ, ఎంఫిల్, పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో పిహెచ్డి చేశారు. రచనలు: పుస్తకం ఒకటి వర్తమానం, ప్రక్రియ కవితలు, ప్రచురణ మానస ప్రచురణలు, రాజమండ్రి. సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై రెండు జూలై, పంతొమ్మిది వందల తొంభై ఐదు జనవరి. రెండవ పుస్తకం జాషువా నా కథ, ప్రక్రియ ఎంఫిల్ పరిశోధన, ప్రచురణ మానస ప్రచురణలు, రాజమండ్రి. సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై రెండు జూలై. ఇక మూడవ పుస్తకం కొత్త గబ్బిలం, ప్రక్రియ దళిత దీర్ఘకావ్యం, ప్రచురణ మానస మనోజ్ఞ ప్రచురణలు, రాజమండ్రి. సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సెప్టెంబర్, రెండు వేల పదకొండు సెప్టెంబర్. పుస్తకం నాలుగు నా అక్షరమే నా ఆయుధం, ప్రక్రియ డాక్టర్ శరణ్ కుమార్ లింబాలే ఆత్మకథకి అనువాదం. సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సెప్టెంబర్. పుస్తకం ఐదు మల్లె మొగ్గల గొడుగు, ప్రక్రియ మాదిగ కథలు, ప్రచురణ దండోరా ప్రచురణలు, హైదరాబాద్. సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అక్టోబర్. పుస్తకం ఆరు నల్ల ద్రాక్ష పందిరి, ప్రక్రియ ఉభయ భాషా కవిత్వం, ప్రచురణ జేజే ప్రచురణలు, హైదరాబాద్. సంవత్సరం రెండు వేల రెండు జూన్. పుస్తకం పుష్కర కవితలు, ప్రక్రియ కవితలు, ప్రచురణ మానస మనోజ్ఞ ప్రచురణలు, రాజమండ్రి. సంవత్సరం రెండు వేల మూడు. పుస్తకం ఎనిమిది వర్గీకరణీయం, ప్రక్రియ దళిత దీర్ఘకావ్యం, ప్రచురణ మానస మనోజ్ఞ ప్రచురణలు, రాజమండ్రి. సంవత్సరం బ్లాక్ డే రెండు వేల నాలుగు డిసెంబర్, గుడ్ ఫ్రైడే రెండు వేల ఐదు మార్చి. పుస్తకం తొమ్మిది ఆట జని కాంచే, ప్రక్రియ అమెరికా యాత్రా కవితలు, ప్రచురణ మానస మనోజ్ఞ ప్రచురణలు, రాజమండ్రి. సంవత్సరం రెండు వేల ఆరు జూన్. పుస్తకం పది జాషువా సాహిత్యం దృక్పథం పరిణామం. ప్రక్రియ పిహెచ్డి సిద్ధాంత గ్రంథం పంతొమ్మిది వందల తొంభై మూడు. సంవత్సరం ప్రచురణలు మానస మనోజ్ఞ ప్రచురణలు, రాజమండ్రి. సంవత్సరం రెండు వేల ఏడు ఏప్రిల్. పుస్తకం పదకొండు గోసంగి. ప్రక్రియ దళిత దీర్ఘకావ్యం. ప్రచురణ అంబేద్కర్ సాహితీ విభాగం, బొబ్బిలి, విజయనగరం జిల్లా. సంవత్సరం రెండు వేల పదకొండు మే. పుస్తకం పన్నెండు కథానాయకుడు జాషువా. ఇది ప్రక్రియ జీవిత చరిత్ర. ప్రచురణ తెలుగు అకాడమీ, హైదరాబాద్. సంవత్సరం రెండు వేల పన్నెండు. పుస్తకం పదమూడు నవయుగ కవి చక్రవర్తి జాషువా. ఇది ప్రక్రియ మోనోగ్రాఫ్. ప్రచురణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, తెలుగు అకాడమీ, హైదరాబాద్. సంవత్సరం నాలుగవ ప్రపంచ తెలుగు మహాసభలు, డిసెంబర్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది రెండు వేల పన్నెండు. పుస్తకం పద్నాలుగు కావ్యత్రయం. ప్రక్రియ దీర్ఘ కావ్య సంకలనం. ప్రచురణ మానస మనోజ్ఞ ప్రచురణలు, రాజమండ్రి. పుస్తకం పదిహేను సాహితీ సుధ. ప్రక్రియ దళిత సాహిత్య వ్యాసాలు. ప్రచురణ మానస మనోజ్ఞ ప్రచురణలు, రాజమండ్రి. సంవత్సరం రెండు వేల పదహారు నవంబర్ తొమ్మిది. పుస్తకం పదహారు తెలివెన్నెల. ప్రక్రియ సాహిత్య వ్యాసాలు. ప్రచురణ మానస మనోజ్ఞ ప్రచురణలు, రాజమండ్రి. ఇది సంవత్సరం ఇరవై ఒకటి ఒకటి రెండు వేల పదిహేడు. ఎండ్లూరి సుధాకర్ గారు ఉద్యోగం గురించి తెలుసుకుందాం. జీవిక కోసం రకరకాల వృత్తులు చేశాక పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి పంతొమ్మిది వందల తొంభై వరకు సికింద్రాబాద్లోని వెస్లీ బాయ్స్ ఉన్నత పాఠశాలలో తెలుగు పండితుడిగా ఉద్యోగం చేశారు. పంతొమ్మిది వందల తొంభై అక్టోబర్ ఆరవ తేదీ నుంచి నేటి వరకు వివిధ పదవుల్ని నిర్వహిస్తూ ఉన్నారు.
అంటే నేటి వరకు కాదండి, ఇది అప్పుడు రాసినటువంటి విషయం, ఇది గమనించాలి. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పదకొండు వరకు తెలుగు విశ్వవిద్యాలయం ప్రచురించే వాంగ్మయి సాహిత్య పత్రికకు సహాయ సంపాదకుడిగా, సంపాదకుడిగా వ్యవహరించారు. అసిస్టెంట్ ప్రొఫెసర్గా, అసోసియేట్ ప్రొఫెసర్గా, ప్రొఫెసర్గా, ఆధునిక శాఖాధిపతిగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల పన్నెండు వరకు పదవుల్ని నిర్వహించారు. రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ ఐదవ తేదీ నుంచి రాజమండ్రి సాహిత్య పీఠానికి ఆచార్యులుగా, డీన్గా బాధ్యతలు నిర్వహించారు. తెలుగు విభాగంలో సీనియర్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు పనిచేశారు. ప్రస్తుతం అనగా ఒకప్పుడు హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయ విద్యాలయంలో పనిచేశారు. వీరి పర్యవేక్షణలో సుమారు ఎనభై మూడు ఎంఫిల్, ఇరవై మందికి పైగా పిహెచ్డి డిగ్రీలు పూర్తి చేశారు. సుమారు ఆరుగురు వీరి పరిశోధన పర్యవేక్షణలో బంగారు పతకాలు సాధించారు కూడా. ఇక విదేశాల్లో సమావేశాలు. ఆచార్య ఎండ్లూరి సుధాకర్ గారి విదేశాల్లో వివిధ సమావేశాల్లో పాల్గొన్నారు. ఆయన అమెరికా తెలుగు అసోసియేషన్లో జరిగిన పలు సాహిత్య సభల్లో ఎంతో శక్తివంతమైన ప్రసంగాలు చేశారు. ఇది రెండు వేల రెండు జూలైలో ఆయన అమెరికా తెలుగు అసోసియేషన్లో జరిగిన పలు సాహిత్య సభల్లో ప్రసంగించారు, రెండు వేల రెండు జూలై. తర్వాత మారిషస్లో ప్రపంచ తెలుగు సదస్సులో రెండు వేల పదకొండు డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో జరిగినటువంటి సమావేశాల్లో ఎంతో చక్కని ఉపన్యాసాలు ఇచ్చారు. రెండు వేల పదిహేడు మేలో అమెరికాలోని న్యూ జెర్సీ సిటీలో సిలికాన్ ఆంధ్ర ద్వారా మనబడి కార్యక్రమంలో రిస్ రిసోర్స్ పర్సన్గా పాల్గొని వివిధ సాహితీ సమావేశాల్లో పాల్గొన్నారు, వారి సేవలు అందించారు. మరి ఆయన అందుకున్న పురస్కారాలు చూద్దాం. ఆచార్య ఎండ్లూరి సుధాకర్ గారికి లభించిన పురస్కారాలు: లలిత కళా పరిషత్ పురస్కారం నల్గొండ పంతొమ్మిది వందల ఎనభై, శ్లిష్టల వెంకటల్లు దీక్షితులు స్మారక సాంస్కృతిక సాహితీ కళా సమితి యలమంచిలి పంతొమ్మిది వందల తొంభై, ఫ్రీవర్స్ ఫ్రంట్ అవార్డు పంతొమ్మిది వందల తొంభై రెండు, ఉదయ భారతి జాతీయ అవార్డు భువనేశ్వర్ పంతొమ్మిది వందల తొంభై మూడు, కవి కోకిల జాషువా పురస్కారం, తిలక్ అవార్డు బెంగళూరు, గరికపాటి సాహిత్య పురస్కారం కాకినాడ, సమతా రచయితల పురస్కారం అమలాపురం, రాజమండ్రి ప్రతిభా పురస్కార్ రాజమండ్రి, జాసిస్ award Rajahmundry, man of the year Rajahmundry పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు సంవత్సరానికి, తెలుగు విశ్వవిద్యాలయం ధర్మనిధి పురస్కారం, బిఎస్ రాములు కథా పురస్కారం Jagtial, N G Ranga centenary award, Detroit Telugu association silver jubilee award రెండు వేల రెండు, అమెరికా తెలుగు అసోసియేషన్ ఆటా ఏటీఏ డల్లాస్ రెండు వేల రెండు July, CiNaRe doctor C Narayana Reddy పురస్కారం కరీంనగర్ రెండు వేల రెండు, శ్రీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ట్రస్ట్ ప్రకాశం నెల్లూరు రెండు వేల మూడు, సహృదయ సాహితీ పురస్కారం వరంగల్ రెండు వేల నాలుగు, కొండపూడి శ్రీనివాసరావు కవితా పురస్కారం గుంటూరు రెండు వేల ఐదు, ఆంధ్రప్రదేశ్ అధికార భాషా సంఘ పురస్కారం రెండు వేల ఆరు, ఆంధ్రప్రదేశ్ ఉగాది విశిష్ట సాహిత్య పురస్కారం రెండు వేల ఏడు, గాడేపల్లి కుక్కుటేశ్వరరావు స్మారక పురస్కారం అద్దంకి రెండు వేల తొమ్మిది, తపనా ఫౌండేషన్ అవార్డు రెండు వేల పదకొండు రాజమండ్రి. ప్రతిభావంతులైన విశ్వవిద్యాలయ ఉపాధ్యాయులకు రాష్ట్ర అవార్డు సెప్టెంబర్ రెండు వేల పన్నెండు, కవి జాషువా సాహిత్య ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అవార్డు రెండు వేల పన్నెండు, రాజహంస కృష్ణశాస్త్రి కవితా పురస్కారం రెండు వేల పద్నాలుగు పిఠాపురం, ఎన్టీఆర్ విజ్ఞాన్ ట్రస్ట్ ద్వారా ఎన్టీఆర్ ప్రతిభా పురస్కారం రెండు వేల పద్నాలుగు హైదరాబాద్, యువ కళావాహిని ద్వారా doctor G N Reddy memorial award రెండు వేల ఇరవై, అరుణ్ సాగర్ ట్రస్ట్ ద్వారా కవి అరుణ్ సాగర్ మెమోరియల్ అవార్డు రెండు వేల ఇరవై ఒకటి. ప్రముఖ సాహితీవేత్త మల్లె మొగ్గల గొడుగు అనే ఒక పుస్తకం రచించినటువంటి ఎండ్లూరి ఆచార్య ఎండ్లూరి సుధాకర్ గారి ఈ పుస్తకం సంక్షిప్తంగా మీకు చెప్పాలనుకుంటున్నాను. ప్రముఖ సాహితీవేత్త ఆచార్య ఎండ్లూరి సుధాకర్ గారు మల్లె మొగ్గల గొడుగు అనే ఒక చక్కని పుస్తకం రాశారు. ఇది ఎంతో మరి పాపులర్ అయినటువంటి ఆయన గ్రంథం ఇది. మరి ముఖ చిత్రంలో మనము డప్పులు వాయిస్తున్నటువంటి మాదిగ కళాకారులని మనం చూస్తాము. ఈ పుస్తకం పైన ఇక్కడ మాదిగ కథలని కూడా మనం ముఖ చిత్రం పైన చూడగలం. అయితే మరి ఈ యొక్క కథ సంక్షిప్తంగా తెలుసుకుందాం. మల్లె మొగ్గల గొడుగు మన మనసుల్ని కట్టి పడేసి ఏకబిగిన చదివించే అద్భుతమైన పుస్తకం ఇది. ఒకవైపు కుల దౌష్ట్యాలను, మరోవైపు ఆధునిక సమాజం విసురుతున్న సవాళ్లను గుండె ధైర్యంతో ఎదుర్కొంటూనే ఎప్పటికప్పుడు తనను తాను బలంగా పునర్నిర్వచించుకునే కమ్యూనిటీ అనుభవాలను అతి దగ్గరగా చూపించే రచన ఇది. వీరంతా తాము ఎదుర్కొంటున్న అణచివేతను, తమ జీవన పరిస్థితులను ఎక్కడ నిరాశకు, ద్వేషభావాలకు తావివ్వకుండా అలవోకగా ప్రతిఫలిస్తారు. నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ కారణంగా నిరంతరం దుర్భర హింసను, అమానవీయ అనుభవాలను ఎదుర్కొంటూ కూడా ఇందులో తారసపడే ప్రతి ఒక్కరూ పరిపూర్ణ మానవుల్లా కనిపిస్తారు. ఈ పుస్తకాన్ని చదువుతుంటే దట్టమైన చీకటి రాత్రివేళ ప్రకాశవంతమైన నక్షత్రాలతో నిండిన ఆకాశాన్ని చూస్తున్న అనుభూతి కలుగుతుంది. చీకటి అంతటా కనబడుతూనే ఉంటుంది, కానీ అది మనల్ని ఏ రకంగానూ భయపెట్టలేదు. తొమ్మిదవ తరగతి తెలుగు వాచకం తెలుగు పరిమళం అనే పుస్తకంలో ఉన్నటువంటి ఆత్మకథ అనే ఒక గేయం ఇప్పుడు మీకు చదివి వినిపిస్తున్నాను. ఇది కవి డాక్టర్ ఎండ్లూరి ఆచార్య ఎండ్లూరి సుధాకర్ గారు రచించిన నల్ల ద్రాక్ష పందిరి అనే మూల గ్రంథం నుండి తీసుకోబడింది. నల్ల ద్రాక్ష పందిరి, డాక్టర్ ఎండ్లూరి సుధాకర్. దీని పేరు ఆత్మకథ. మేం దీని పేరు గీటురాయి అండి. కవిత పేరు గీటురాయి. మేం మనుషులం, మేం మహస్సులం, మేం మనుషులం, మేం మహస్సులం. గుండె లోపలి గుండె కదిలించి, తీగ లోపలి తీగ సవరించి, పాట పాటకీ లేచు కెరటంలాగా, మాట మాటకీ మోగు కిన్నెరలాగా మేం ఆడుతాం, మేం పాడుతాం.
గుండె లోపలి గుండె కదిలించి, తీగ లోపలి తీగ సవరించి, పాట పాటకి లేచు కెరటంలాగా, మాట మాటికి మోగు కన్నె కిన్నెరలాగా మేం ఆడుతాం, మేం పాడుతాం. మేం ఉపాసకులం, మేం పిపాసువులం. మేం ఉపాసకులం, మేం పిపాసువులం. భూమి అంచులకు వెలుగు తెర కట్టి, తారకల గతికొక్క శృతి పెట్టి, పాట పాటకి వెండి దారంలాగా, మాట మాటకి మండు దూరంలాగా మేం సాగుతాం, మేం రేగుతాం. భూమి అంచులకు వెలుగు తెరకట్టి, తారకల గతికొక్క శృతి పెట్టి, పాట పాటకి వెండి దారంలాగా, మాట మాటకి మండు దూరంలాగా మేం సాగుతాం, మేం రేగుతాం. మేం నవీనులం, మేం భావుకులం. మేం నవీనులం, మేం భావుకులం. పాత లోకపు గుండెలో శతఘ్ని పగిలించి, భావి కాలపు చంద్రకాంత శిలల కరిగించి, పాట పాటకి సోకు స్వర్గంలాగా, మాట మాటకి దూకు సింహంలాగా మేం నిలుస్తాం, మేం పిలుస్తాం. పాత లోకపు గుండెలో శతఘ్ని పగిలించి, భావి కాలపు చంద్రకాంత శిలల కరిగించి, పాట పాటకి సోకు స్వర్గంలాగా, మాట మాటకి దూకు సింహంలాగా మేము నిలుస్తాం, మేం పిలుస్తాం. మేము నిలుస్తాం, మేం పిలుస్తాం. పాత లోకపు గుండెలో శతఘ్ని పగిలించి, భావి కాలపు చంద్రకాంత శిలల కరిగించి, పాట పాటకి సోకు స్వర్గంలాగా, మాట మాటకి దూకు సింహంలాగా మేము నిలుస్తాం, మేం పిలుస్తాం. మేము మనుషులం, మేం మహస్సులం. మేము మనుషులం, మేం మహస్సులం. మాకు దాస్యం లేదు, మాకు శాస్త్రం లేదు. మాకు దాస్యం లేదు, మాకు శాస్త్రం లేదు. మాకు లోకం ఒక గీటురాయి, మాకు కరుణ చిగురు తొరాయి. మాకు లోకం ఒక గీటురాయి, మాకు కరుణ చిగురు తొరాయి. మేం పరపీడన సహించం, మేం దివ్యత్వం నటించం. మేం పరపీడన సహించం, మేం దివ్యత్వం నటించం. గాలి గుర్రపు జూలు విదిలించి, పూలవర్షం భువిని కురిపించి, పాట పాటకు పొంగు మున్నీరుల, మాట మాటకి జారు కన్నీరుల మేం ఆడుతాం, మేం పాడుతాం. గాలి గుర్రపు జూలు విదిలించి, పూల వర్షం భువిని కురిపించి, పాట పాటకు పొంగు మున్నీరుల, మాట మాటకి జారు కన్నీరుల మేం ఆడుతాం, మేం పాడుతాం. మరి ఆయన రచించినటువంటి నల్లద్రాక్ష పందిరి అనే కవితా సంపుటిలోని ఒక గీటురాయి అనే కవిత మనం ఇప్పుడు చదువుకున్నాం.
మరి ఆయన మరణం గురించి తెలుసుకుందాం. ఆచార్య ఎండ్లూరి సుధాకర్ గారు మరణం. సాహితీవేత్త ఆచార్య ఎండ్లూరి సుధాకర్ గారు రెండు వేల ఇరవై రెండు జనవరి ఇరవై ఎనిమిదిన గుండెపోటుతో హైదరాబాదులో తుదిశ్వాస విడిచారు. ఆయన భార్య స్వర్గీయ డాక్టర్ పుట్ల హేమలత, ఇద్దరు కుమార్తెలు మానస ఎండ్లూరి, మనోజ్ఞ ఎండ్లూరి. మరి ఫ్రెండ్స్, ఈరోజు ప్రముఖ సాహితీవేత్త దివంగత ఆచార్య ఎండ్లూరి సుధాకర్ గారి మరి ఆయన జీవిత చరిత్రను మనం విన్నాం. అదే ఇదే విధంగా అనేక ప్రముఖుల, వివిధ ప్రముఖుల అనేక మంది జీవిత చరిత్రలు ప్రతిరోజు అందిస్తూ ఉన్నామండి. మీరు ఇవి చూడాలనుకుంటే, వినాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా ఒక లైక్ చేయండి. Please like and subscribe. Thank you for watching. Thank you.